మనం సీఎం రమ మాట్లాడుతుంటాడంటా వల్ల రాయ శివేడి ఇష్టమొచ్చడ మాట్లాడుతుండు వాడు బొచ్చు కుక్క అని చెప్పేసి ఇంకా చాలా తిట్లు వెట్టిండు పరవాలేదు ఏం చెప్పినాను బొచ్చు కుక్కనో ని కుక్కనే ఇొక బిఆర్ఎస్ పార్టీకి బిఆర్ఎస్ పార్టీ నాయకునికి కేసిఆర్ గారికి నమ్మకంగా విశ్వాసముండే కుక్కనే నాకేది అదే విధంగా నా జనగామ ప్రజలు నా జనగామ రైతులు వాళ్ళ కోసం నీళ్ల కోసం ఆ నీళ్ల కోసం కాపలా కాసే కుక్కనే కుక్కనే కుక్క ఖచ్చితంగా నువ్వు అనేక వందల ఎకరాలు తీసుకోపోతుంటే మా అడవి భూమి దేవునూరు భూమి మా ముప్పారం భూమి మా జరిగడ్ భూమి మొత్తం ఆ ఏరియాలో నువ్వు నీ అల్లుడు నీ మొత్తం కూడా కుటుంబం మొత్తం దాన్ని తులుపు చేస్తూ వందల ఎకరాలు ఇలా కొట్టుంటే దాన్ని కాపాడడానికి కుక్కనే నీలాగా గుంట నక్కని మాత్రం కాదు నీలాగా గుంట నక్కని కాదు ఖచ్చితంగా విశ్వాసం ఉన్నవాడిని ప్రజల కోసం కాపలా కాసేవాడిని ప్రజల యొక్క ఆస్తులు కాపాడేందుకు ఉండేవాడిని నీలాగా ముసలి నక్కని కాదు గుంట నక్కను అంతకంటే కాదు కాబట్టి బరాబరిగా ఏదన్నా ఈ యొక్క గులాబీ జెండా గెలిపిస్తే తల్లి పాలు తాగి రొమ్ముకు విధంగా ఇక్కడ ఉన్న నాయకులను కార్యకర్తలు మొత్తం కూడా పొందబెట్టి వారి యొక్క విశ్వాసాలను ఒమ్ము చేసి ఇలా మొత్తం కూడా భూములు ఇబ్బంది అధికారం ఇబ్బంది నీలాగా ఉండే వాళ్ళం కాదు వాడు నీ దగ్గర నుంచి నీ దగ్గర ఈ దగ్గర నేర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నాయని ఒక ఆయన చెప్తున్నాడు అక్కడున్న నేర్చుకోవాలి కావచ్చు ఏం నేర్చుకోవాలి నీళ్ళ కోసం నిజంగా నీళ్ళ కోసం పోట్లాడడం కోసం నేను నీ దగ్గర నేర్చుకోవాలి నీ నీలాగొచ్చి డ్రామా చేసుని కాదు నీలాగా గుంటరీ కాదు పార్టీలు మార్చే ఉసర వెళ్ళిన అసలే కాదు బరాబర్గా బిఆర్ఎస్ కేసీఆర్ గారు నాకు నేర్పించింది మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో ఐదేళ్లు ఏ పార్టీలో గెలిచినా అదే పార్టీలో ఉంటా అదే మొత్తం ప్రజలకు సేవ చేస్తా అదే